అందరికీ నమస్కారం. మన్సూరాబాద్లో నాలుగైదు రోజుల నుంచి జరుగుతున్నటువంటి నకిలీ జలమండలి అధికారి అని చెప్పేసి ఒక వ్యక్తికి అండదండలు చెప్పిస్తున్నటువంటి సుధీర్ రెడ్డి మరియు మన్సూరాబాద్ గంజాయి బ్యాచ్ అతను చేసినటువంటి మోసాలు, ఈ వాయిస్ అంతా కూడా స్పష్టంగా అయినండి. ఇది ఎవరిది తప్పు అనేది మీరు చెప్పండి. ఆయనకు జలమండలి అధికారులు కూడా ఆయన ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండులో తీసేయడం జరిగింది. మీరు ఒకసారి గమనించండి.
అన్నా గుడ్ మార్నింగ్ అన్న.
శివ,
అన్న అన్న గుడ్ మార్నింగ్ అన్న.
కొప్పుల నర్సింహారెడ్డి మాట్లాడుతున్నా.
అన్నయ్య గుడ్.
నువ్వు రికార్డింగ్ చేసుకుంటూ ప్రతి ఫోను రికార్డింగ్ చేసుకో. నువ్వు ఇప్పుడు ఆ మధురా నగర్లో పోయి నువ్వు ఏదన్నా డెబ్బై ఐదు వేలు రోడ్ కటింగ్ అని అడిగినావా?
అవసరం లేదన్న.
ఇప్పుడు
ఏడన్నా?
మధురా నగర్లో
ఏడి పోలే అన్న, నేను నేను పోతూనే పోతలేను. ఫోన్ అని కూడా రాసిస్తుంది అన్న, ఫోన్ అవసరమే లేదన్న నాకు. నేను ఎట్లన్నా బతుగా
డెబ్బై డెబ్బై ఐదు వేలు అవుతాయి, నేను డిపార్ట్మెంట్కి వెళ్ళి వచ్చినా అని చెప్పి.
ఎవ్వరు చెప్పాలన్న, చెప్తా నీ చెప్తాడు కొట్టాను, రమ్మంటే వస్తా ఇంటికి. ఇప్పుడు
నిన్న మళ్ళా ఈ ఆదాబ్ హైదరాబాద్లో నువ్వు తీసిన ఫోటోనే వచ్చిందట కదా అది.
నేను నేను ఏడ చేయలే అన్న, నిన్ననే మీకు ఆడ చెప్పిన, నేను ఇంటికి రమ్మంటే వస్తా, చెప్తాడు కొట్టాను. వాడిని పిలిపి ఎవరినో నేను ఇచ్చినట్టు రుజువు అయితే ఇక నువ్వు ఏది చెప్తా తింటానా.
నిన్న రాలే పేపర్లో.
ఊక నన్ను వాళ్ళు గలీజ్ చేస్తున్నా. ఒకడు రాసిండో వాడిని పిలిపి అన్న, నేను వస్తానా మీకు చెప్పిన.
నువ్వు రాసిన రాసింది నువ్వు పెట్టిన ఫోటోనే రాసిర్రు, నువ్వు చేసింది.
అమ్మ అన్న అమ్మతోడన్నా నాకు అవసరమే లేదన్న, నిన్ననే చెప్తున్నా అన్న.
కాలనీలల్లా జరుగుతుంటాయి, ఎవరెవరు కాలనీలలో రోడ్ రోడ్ కటింగ్ ఇట్లా నేను రోడ్ కటింగ్లు గిన కాంప్లైంట్ ఇచ్చుకుంటూ పోతుంటే కాలనీలో ఎవడన్నా ఉంటాడు?
అన్న అమ్మతోడు అని చెప్తున్నా నా పొద్దుగాల నేను అమ్మతోడు చేసి అయ్యతో
అదే ఇల్లు కట్టుకున్న వాళ్ళు రోడ్ కటింగ్ చేయకుండా లేకపోతే అండర్ అండర్ పాస్ చేస్తారా? ఏమన్నా లోపలికి వెళ్ళి కొడతారా?
నేను అమ్మతోడు అంటున్నా అన్న, నేనెందుకు చేస్తాను, నాకు అవసరమే లేదని చెప్తున్నా. అయిపోయా ఇక నిన్నటికే ముప్పై ఒకటి తారీఖు ఆఖరి అయిపోయింది అన్న. నేను ఏది చేయను, చేస్తే నీ చెప్తాడు కూడా. నువ్వు భాస్కర్ అన్న కన్నా ఫోన్ చేసి చెప్పాను ఇక ఏదన్నా చేస్తే.
సరే, నీ రాజకీయ
ఆయన ఏం అనకూడదు, నేను పైసలు కూడా అడగలే ఆయనని
చేసే పనులు దొంగ పనులు చేసుకుంటే ఇంకా.
అన్న. అమ్మతోడు ఆయన.
శ్రీనివాస్ గుప్తా అతనికి జలమండలి ఫైల్ ఇవ్వకపోతే ఏ విధంగా ఆపుతా అనేది ఆటో మధు అని చెప్పి అందరికీ పరిచితుడు. అతని ఇంటి పక్కన ఉంటాడు. అతనికి ఫోన్ చేసి ఏ విధంగా బ్లాక్మెయిల్ చేస్తాడు మీరు స్వయంగా వినండి.
మదన్న గుడ్ మార్నింగ్ అన్న.
గుడ్ మార్నింగ్ అన్న, చెప్పన్నా ఎవరు?
అన్న నేను శివన్ అన్న.
చెప్పన్నా.
అన్న ఏం లేదు, అది మన పక్కన వంద గజాలలో కోంట ఆయన ఇల్లు కట్టిండు కదా మన ఇంటి పక్కన, చికెన్ షాప్ పక్కన.
అవు అవునవును అవును
ఆయనకు పర్మిషన్ లేదు, ఆడ లైన్ లేదు.
అన్నా అన్నా
చెప్తే ఇంటలేడు, మన కాడికి వచ్చిండు, మళ్ళీ వేరే కాడికి పోయిండు.
అన్నా
అయితే లైన్ మన చికెన్ షాప్ ముంగడికి వెళ్ళి చక్కగా దోవుకుంటా ముంగడ స్తంభం ఉంది కదా అవత మన గల్లీ ఇంటికాడ, ఆ స్తంభం కానించి ఆ లైన్ ఇట్లా లేదు కదా,
అవును అవును.
ఆడికెళ్ళి అది తవ్వేటప్పుడు చెప్పానా, అది పర్మిషన్ లేదు, చూసుకో ఇక.
అందుకే చెప్దామని చేసిన. కొంటే తెలుసుగా వంద గజాలు వెస్ట్ ఫేస్ కడుతుండు
తెలుసు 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 మా ఈ షాప్ పక్కనేనా?
షాప్ పక్కన.
ఎందుకు నీకు ఇవ్వలేనా?
ఇయ్యలేదు, వచ్చిండు అన్నీ చెప్పిన, మళ్ళీ చేద్దాం చేద్దాం అంటే ఆయన అంత దూరం రోడ్డు పర్మిషన్ అవన్నీ ఉంటాయి కదా అంత దూరం ఆయన.
అవును.
ఇక మనం ఏం అమౌంట్ కూడా అడగలేదు ఆయన, నేను చెప్పలేదు. ఏమో చూడరాదు అన్నమా. ఇంకా పర్మిషన్ వచ్చేసింది ఏడు వేల ఐదు వందలు వంద గజాల కింద షటర్ వేస్తాడు. తెలివిగా షటర్లు ఏముంది తీసుకుండు, కమర్షియల్ పడదు అనుకుండు. షటర్లు వేసినాక కూడా దాన్ని మారుస్తారు, ఆయన తెలియదు అది. షటర్ లేకుండా ఆపి స్టేట్ మనకే ముచ్చట చెప్తుండు. షటర్ ఆపి గ్రీన్ మ్యాట్ కట్టిండు కాన పార్కింగ్ కోసం అన్నాడు.
అవునవును.
పార్కింగ్ కనవాలా మనకు? అలా షటర్ దింపుదామని చూస్తుండు. ఇండివిజువల్ డొమెస్టిక్లోనే ఇచ్చిర్రు, ఇప్పుడు ఇంటి పర్పస్ ఇచ్చిర్రు. షటర్ కనబడాలి మనకు, షటర్ వేసినాక మళ్ళీ మారుస్తారు.
అయితే నేను ఒకటే చెప్తాను.